కవి అంటే ఈయన రాసినటువంటి దేశమును ప్రేమించుమన్నా ఈ గేయాన్ని ఏ దేశం వాళ్ళైనా సరే ఆ దేశ భాషలోకి అనువాదం చేసుకొని ఆ దేశపు దేశభక్తి గీతంగా పాడుకునే విధంగా రాసినటువంటి మహానుభావుడు గురజాడ అప్పారావు గారిని కూడా మనం స్మరించుకున్నాం. ఆయనకి చప్పట్ల ద్వారా నివాళులు అర్పిస్తూ, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేతల పెట్టవోయ్, వట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేతల పెట్టవోయ్, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవో, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటు పడవో, తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషో, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్, దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒకమే పూర్చి జనులకు చూపవోయ్, పూని ఏదైనాను ఒకమే పూర్చి జనులకు చూపవోయ్ అంటూ ఈ మహానుభావులు మనకు మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం పొందమానుకు పొరుగు వారికి తోడు పడవోయ్, సొంత లాభం పొందమానుకు పొరుగు వారికి తోడు పడవోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులో, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులో, దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. మీరు కూడా నాతో గొంతు కలపండి. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేతల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అంటూ తమ పూర్తి కాలాన్ని సమాజంలో మంచి కోసం ఉపయోగిస్తూ అనేక సేవలు అందిస్తున్నటువంటి సంస్థలకు, వ్యక్తులందరికీ కూడా మీనాక్షమ్మ foundation, AF ఎకాలజీ centre, SK charitable trust తరఫున సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు.